నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఒక్క ఓటమి వైసీపీని చిన్నాభిన్నం చేస్తుంది, కోలుకోలేని విధంగా దెబ్బతీస్తుంది. మీరే నా బంధువులు, మీరే నా పెద్ద దిక్కని జగన్ భావించిన వారంతా పార్టీకి బాయ్ బాయ్ చెప్తున్నారు. దీంతో జగన్ పరిస్థితి దారుణంగా మారిపోయింది. తాజాగా వైసీపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీకి తాజాగా మరో షాక్ తగిలింది. పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారు మాజీ మంత్రి జగన్ బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి. పార్టీ వీడుతున్నట్లు అనుచరులకు సమాచారం ఇచ్చారు బాలినేని. బుధవారం సాయంత్రం జగన్ నుంచి బాలినేనికి పిలుపు వచ్చింది. గత కొంతకాలంగా పార్టీపై బాలినేని తీవ్ర అసంతృప్తి ఉన్న సంగతి తెలిసిందే. జగన్తో చర్చలు అసంపూర్తిగా ముగిసినట్లు సమాచారం. నేడో రేపో పార్టీకి బాలినేని రాజీనామా చేస్తారంటున్నారు బాలినేని వర్గీయులు. అయితే పార్టీపై ఒత్తిడి చేసేందుకే రాజీనామా డ్రామా అంటున్నారు వ్యతిరేకులు. రాజీనామా చేస్తే ఏ పార్టీలో చేరతారనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. ఆయన జనసేనలో చేరతారనే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. గత కొద్ది రోజులుగా ఏ రోజు ఎవరు పార్టీని వీడతారోననే టెన్షన్ జగన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఓవైపు కేసులు వేధిస్తూ ఉంటే మరోవైపు రాజకీయ భవిష్యత్తు కోసం వైసీపీ నేతలు ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. మాజీ మంత్రులు చాలామంది ఇప్పటికే వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. మరికొంతమంది మాజీ మంత్రులు పార్టీని వీడేందుకు సిద్ధంగా ఉన్నారని సమాచారం. జగన్ వ్యవహార శైలి కూడా ఓటమి తర్వాత పూర్తిగా మారిపోయిందంటున్నారు. ఈ సమయంలో పార్టీలో ఉండటం కంటే వేరే దారి చూసుకోవడమే బెటర్ అనే అభిప్రాయంలో చాలామంది నాయకులు ఉన్నట్టు తెలుస్తోంది. జగన్కు బంధువైన బాలినేని శ్రీనివాసరెడ్డి సైతం వైసీపీకి గుడ్ బై చెప్తారనే ప్రచారం వైసీపీ నేతల్ని షాక్కి గురిచేస్తుంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత తనను ఎవరూ పట్టించుకోవటం లేదని బాలినేని తెగ ఇదైపోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాలకు ముందు వరకు జగన్కు జైకొట్టిన నాయకులు ప్రస్తుతం జగన్ పార్టీలో మేముండలేమంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, రాజ్యసభ ఎంపీలు పార్టీని వీడారు. మిగిలిన చోటామోటా నేతలు కూడా స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో పార్టీ మారదామనే ఆలోచనలో ఉన్నారట. ప్రజల్లో వైసీపీ పైన రోజురోజుకు అభిమానం తగ్గి వ్యతిరేకత పెరుగుతుందని, ఈ సమయంలో పార్టీలో ఉంటే రానున్న రోజుల్లో రాజకీయ భవిష్యత్తు ఉండదనే ఆలోచనతోనే వైసీపీని వీడాలనే నిర్ణయానికి కొందరు నేతలు వచ్చినట్టు తెలుస్తోంది. జగన్తో సన్నిహితంగా ఉన్న నాయకులు సైతం ప్రస్తుతం ఆ పార్టీలో ఉండేందుకు ఇష్టపడటం లేదట. అధికారంలో ఉన్న ఐదేళ్లు పార్టీ నాయకులను అస్సలు పట్టించుకోలేదని, జగన్ ఏకపక్ష విధానాల కారణంగానే పార్టీ తీవ్రంగా నష్టపోయిందని కొందరు నాయకులు బహిరంగంగానే చెప్తున్నారు. తనకు ఓటేయలేదని ప్రజలపైన జగన్ కోపంగా ఉన్నారు. నిత్యం ప్రజలకు, పార్టీ నేతలకు అందుబాటులో ఉండాల్సిన జగన్ సగం రోజులు బెంగళూరులో ఉంటే మరో సగం రోజులు తాడేపల్లిలో ఉంటున్నారు. రాష్ట్రానికి వచ్చినప్పుడు కొందరు నాయకుల్ని తాడేపల్లి పిలిపించుకుని సమావేశాలు నిర్వహిస్తున్నారు. తర్వాత సడన్ గా బెంగళూరు వెళ్ళిపోతున్నారు. త్వరలో ఆయన లండన్ ప్రయాణం కానున్నారు. పాస్పోర్ట్ కేసు కొలిక్కి రావడంతో ఆయన కొంతకాలం అందరికీ దూరంగా లండన్లో ఉంటారని తెలుస్తోంది. పరిస్థితి ఈ విధంగానే కొనసాగితే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ ఎలాంటి ప్రభావం చూపబోదని పార్టీలో అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. మరోవైపు మూడు నెలలు కాకముందే కొత్త ప్రభుత్వం పైన రాజకీయ విమర్శలు చేయటం జగన్కు ప్రజల్లో మైనస్గా మారుతుందనే చర్చ జరుగుతుంది. విజయవాడ వరదలపైన జగన్ కామెంట్లు ఆయనకే బొమ్మరంగా అయ్యాయని అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఎయిట్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.